హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? This is Sirisha and welcome back to my channel. Father's Day కదా ఈరోజు. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? మీ ఫాదర్స్తో ఎలా టైం స్పెండ్ చేశారు? అలాగే మీ ఫాదర్స్కి ఏం గిఫ్ట్ ఇచ్చారు? ఇవన్నీ నాతో కామెంట్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. నాకైతే మా డాడీ దగ్గరికి వెళ్ళి టైం స్పెండ్ చేయడానికి కుదరలేదు. మా పిల్లలు వాళ్ళ డాడీతో ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు, ఏం సర్ప్రైజ్ చేశారు అనేది ఈ వీడియోలో చూపిస్తా. అండ్ ఇక్కడ ఐస్ క్రీమ్స్ తీసుకుంటున్నా, వాటర్ మెలన్ ఫ్లేవర్ అయితే తీసుకుంటున్నా. మా ఇంట్లో ఆల్మోస్ట్ అందరికీ ఇదే ఫ్లేవర్ ఇష్టం. అయితే ఈ ఐస్ క్రీమ్ పార్టీ నాది కాదు, మా చిన్నమ్మ వాళ్ళు వచ్చారన్నమాట. సరే ఈరోజు father's day కదా బాబయ్య అని అన్నాను. అవును కదా, ఐస్ క్రీమ్స్ పార్టీ ఇస్తాను మీ అందరికీ ఐస్ క్రీమ్స్ ఇప్పిస్తున్నాడు అనమాట. ఫ్యామిలీ ప్యాకేజ్ కింద మొత్తం అందరికీ వాటర్ మెలన్ తీసేసుకున్నాము. మొత్తం 11 తీసుకున్నాను ఇంట్లో అందరికీ, పిల్లలకి పెద్దవాళ్ళకి మొత్తం అందరికీ కలిపి. ఈ రోజు అనుకున్నది ఒకటి, జరిగింది ఒకటి అలా ఉంది. ముందు రోజు నైట్ మా పిల్లలు చెప్పారు, అమ్మ డాడీ సర్ప్రైజ్ ఇవ్వాలి, నువ్వు ఇలా చేయాలి ఇలా చేయాలని. సరే అన్నాను. కాకపోతే ఆ ప్లాన్ అంతా రివర్స్ అయ్యింది. పాపం పిల్లలు అడిగారని తను వర్క్ కూడా వెళ్ళలేదు. డాడీ ఈ రోజు father's day కదా డాడీ, మాతో టైం స్పెండ్ చేయని అడిగారు. సో తను వర్క్ కూడా మానేశారు. కాకపోతే పిల్లలతో టైం స్పెండ్ చేయడం పాపం కుదరలేదు. సడన్ గా రిలేటివ్స్ ఇంటికి వెళ్ళాల్సి వచ్చింది. సో మేము మొత్తం వెళ్ళి తిరిగి వచ్చేసరికి నైట్ అయిపోయింది. నైట్ 7 అలా అయింది. అంత లేట్ అయినా సరే నేను వాళ్ళు అడిగింది అడిగినట్టుగా చేసి పెట్టాను. కేక్ చెయ్యమ్మా, ఇంట్లోనే చెయ్యి, డాడీకి సర్ప్రైజ్ చేద్దాం, డాడీ చేత కేక్ కటింగ్ చేయిద్దాం అని చెప్పారు. సో సరే అమ్మా నేను చేసి పెడతానులే అని వాళ్ళకి కేక్ అయితే చేసి ఇచ్చాను. ఎలా చేశాను ఈ వీడియోలో అయితే చూపిస్తాను చూడండి. నేనైతే చాక్లెట్ కేక్ చేస్తున్నా. ఏదో అలా సొంత తెలివితేటలు ఉపయోగించి కేక్ అయితే చేస్తా. నేనైతే 2 ఎగ్స్ అయితే తీసుకుంటున్నా కేక్ కి. నాన్ వెజ్ తినని వాళ్ళు, ఎగ్ తినని వాళ్ళు అయితే మీరు కర్డ్ కూడా తీసుకోవచ్చు, కర్డ్తో కూడా చేసుకోవచ్చు. ఎగ్ మొత్తం ఒకసారి బీటర్తో బాగా బీట్ చేసుకోవాలి. మీరు బ్లెండర్ అయినా సరే వాడుకోవచ్చు. ఒక కప్ ఐసింగ్ షుగర్ తీసుకుంటున్నా, అది కూడా కొంచెం కొంచెంగా వేస్తూ ఇలా బీట్ చేసుకుంటూ ఉండాలి. మొత్తం ఒకసారి వేయకూడదు. నేను 3 స్టెప్స్ కింద వేసా. అండ్ ఆయిల్ తీసుకున్నా, సన్ఫ్లవర్ ఆయిల్ 1 కప్ తీసుకున్నా. మీకు కావాలంటే గీ అయినా వాడుకోవచ్చు, బటర్ అయినా వాడుకోవచ్చు. నెక్స్ట్ 1 కప్పు మైదా పిండి, అలాగే 1 స్పూన్ కోకో పౌడర్, అలాగే బేకింగ్ సోడా, బేకింగ్ పౌడర్ కూడా వేసుకుని ఇలాగ మనం జల్లెడ పట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇది కూడా బాగా విస్కర్తో బీట్ చేసుకోవాలి, క్లాక్ వైజ్లో బీట్ చేసుకోవాలి. అసలు ఉండలు అనేది లేకుండా బాగా కలుపుకోవాలి, ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలి. కేక్ బీటర్ కొంచెం గట్టిగా ఉన్నట్టు అనిపిస్తే మిల్క్ పోసుకుంటూ మనం బీట్ చేసుకోవచ్చు. ఈ కేక్ చేసేటప్పుడు బ్లెండర్ ఉంటే అసలు పని చాలా ఈజీగా అయిపోతుంది. ఇలా విస్కర్తో ఇలా మనం ఒకే డైరెక్షన్లో ఎక్కువసేపు తిప్పితే హ్యాండ్ కూడా మనకి పెయిన్ వస్తుంది. అండ్ కేక్ బీటర్ అయితే ఇలా ఉండాలి. మనం ఇలా గరిటతో పైకి లేపితే ఇలాగ రిబ్బన్ లాగా పడాలి. మీ దగ్గర కేక్ ప్యాన్ ఉంటే, బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ వేసి మీరు కేక్ కుక్ చేసుకోవచ్చు. కేక్ ప్యాన్ అలాగే బటర్ పేపర్ రెండు కూడా లేకపోతే ఇలాగ అల్యూమినియంలో కొంచెం ఆయిల్ వేసి దానిపైన మనం పిండిలా స్ప్రెడ్ చేసి అందులో ఈ కేక్ బ్యాటర్ మొత్తం వేసి ఇలా మనం కుక్ చేసేసుకో. అయితే నేను ఒక దలసరి గిన్నెలో కింద అడుగున సాల్ట్ వేసి దానిపైన స్టాండ్ పెట్టి కుక్ చేశాను.
కోవడమే.
కేకు 20 మినిట్స్ కుక్ చేసాను. ఆకుకి అంటుకోకపోతే కేక్ కుక్ అయిపోయినట్టే.
తర్వాత
తర్వాత కేక్ డెకరేషన్ కోసం చాక్లెట్ అలాగే బటర్ 1 స్పూన్ కోకో పౌడర్ వేసి డబుల్ బాయిలింగ్ మెథడ్లో ఇది మొత్తం మెల్ట్ చేసుకోవాలి.
లి
తర్వాత కేక్ 20 మినిట్స్ కుక్ చేసుకున్నాం కదా, చూడండి ఎంత స్పాంజీగా వచ్చిందో, ఎక్కడ కొంచెం కూడా మాడకుండా చాలా బాగా వచ్చింది.
ది
తర్వాత కేక్ని నేను మధ్యలో కట్ చేస్తున్నా, ఎందుకంటే మధ్యలో కూడా కొంచెం చాక్లెట్ పెడతారని.
నైఫ్
నైఫ్తో అయితే జాగ్రత్తగా కట్ చేసుకోవాలి, ఈజీగా అయిపోతుందండి.
చాలా
అందులో మన ఇంట్లో చేసుకుంటే ఆ సాటిస్ఫాక్షనే వేరు.
కేక్
కేక్ అయితే కట్ చేస్తాను, చూడండి ఎంత బాగా వచ్చిందో. నెక్స్ట్ ఈ కేక్ మీద ఇందాక మనం మెల్ట్ చేసుకున్న చాక్లెట్ లైట్గా అప్లై చేస్తున్నా, ఎందుకంటే చాక్లెట్ నా దగ్గర ఎక్కువ లేదు, ఉన్నది మాత్రమే అడ్జస్ట్ చేస్తున్నా.
అండ్
నా దగ్గర కేక్ బోర్డ్ కూడా లేదు, అందుకే నేను ఈ కేక్ ఒక ప్లేట్లో అయితే పెట్టాను.
సో
ఇలా కేక్కి మొత్తం చాక్లెట్ మొత్తం అప్లై చేశాను. తర్వాత నట్స్ కట్ చేసుకుని పెట్టుకున్నా, నట్స్ కూడా వేస్తున్నా. కొంచెం నట్స్ ఎక్కువే వేస్తున్నానండి, అంటే జీడిపప్పు బాదం పప్పు మాత్రమే ఉంది నా దగ్గర, అవి మాత్రమే కట్ చేసి పెట్టుకున్నా.
నా
తర్వాత ఇంకో లేయర్ కేక్ కూడా దానిపైన పెట్టేసా. అయితే మనకి కేక్ చేసినప్పుడు కొంచెం పైకి ఇలా ఉబ్బినట్టు వస్తుంది కదా, సో అదంటే అడ్జస్ట్ అంటే కట్ చేసేసుకుంటున్నా, అంటే సమానంగా ఉంటుంది కదా కేకు, అందుకోసం మొత్తం ఆ పైన ఉన్న లేయర్ మొత్తం కట్ చేస్తా.
కేక్
చేసేటప్పుడు బాగా ఇలా ట్యాప్ చేసుకోవాలి మనం కేక్ చేసే గిన్నెని, లేకుంటే ఇలా బబుల్స్ వచ్చినాయి చూడండి, సో అలా బబుల్స్ వచ్చేది అనమాట. ఏం పర్లా, మనం దీన్ని చాక్లెట్తో కవర్ చేసేయచ్చు.
చు
విప్పింగ్ క్రీమ్ ఉంటే విప్పింగ్ క్రీమ్ కూడా మనం యూస్ చేసుకోవచ్చు. నా దగ్గర విప్పింగ్ క్రీమ్ లేదు, సో అందుకే నేను చాక్లెట్ మెల్ట్ చేసి ఈ విధంగా అయితే గార్నిష్ అయితే చేస్తున్నా.
చు
నెక్స్ట్ జెమ్స్ ఉన్నాయి ఇంట్లో, పిల్లలు తెచ్చుకున్నారు ప్యాకెట్స్, అవి కూడా ఇలా వాడేసాను అనమాట. నెక్స్ట్ ఓరియో బిస్కెట్స్, అలాగే నా దగ్గర ఈ స్టిక్స్ ఉన్నాయి, చాక్లెట్ స్టిక్స్. అండ్ ఇందాక చాక్లెట్ మెల్ట్ చేసాం కదా, సో అందులో 2 చాక్లెట్స్ పీసెస్ తీసి పక్కన పెట్టా. అలాగే నట్స్, ఇలా ఈ విధంగా అయితే మొత్తం గార్నిష్ చేస్తాను కేక్ మొత్తం. అన్ని ఇంట్లో ఉన్న వాటితోటి, అంటే చిన్నపిల్లలు కదా వాళ్ళు తెచ్చుకుంటారు, సో ఇంట్లో ఉన్న వాటితోటి ఇలా మొత్తం అయితే ఇలా కేక్ రెడీ చేస్తా.
తం కేక్
డెకరేషన్ చేసినప్పుడు ప్లేట్కి చాక్లెట్ అది అంటుకుందనమాట, సో మరీ డర్టీగా ఉంటుందని టిష్యూతో క్లీన్ చేసేస్తున్నా. కొంచెం లుక్ మనకి బాగా కనిపించాలి కదా, అందుకోసం కొంచెం అందంగా కనిపిస్తే బాగుంటుంది కదా, అందుకే టిష్యూతో మొత్తం క్లీన్ చేస్తా.
ప్లేట్ అండ్
తర్వాత కేక్ అయితే రెడీ అయిపోయింది. ఎలా ఉంది? బాగుంది కదా, బాగా చేశాను, నాకు కామెంట్. తర్వాత పిల్లలకైతే ఇచ్చాను కేక్, వాళ్ళు చాలా హ్యాపీ అనమాట.
చేయండి.
Thank you mummy, thank you mummy అని చెప్తున్నారు. తర్వాత వాళ్ళ డాడీని పిలిచారనమాట, తను బయట ఉన్నారు, తను కేకేసి చూపించారనమాట. చూపించి కేక్ కూడా కట్ చేయించారు. తను కూడా షాక్ అయ్యారనమాట, చాలా బాగా చేసావు అని అంటున్నారు. టేస్ట్ కూడా చాలా బాగుందండి.
కేక్
కట్ చేయించి వాళ్ళ డాడీని అయితే విష్ చేశారు.
ఈ
కేక్ కటింగ్ చేసేసరికి కరెక్ట్గా టైం 9:30 అయింది. పాపం 9:30 అయినా సరే పిల్లలు పడుకోలేదనమాట. వాళ్ళ డాడీ చేత కేక్ కట్ చేయించి సర్ప్రైజ్ చేసి అప్పుడు పడుకోవాలన్నట్టుగా అప్పుడు వరకు పడుకోలేదు పాపం. లాస్ట్ ఇయర్ కూడా వాళ్ళకి అర్థం కాలేదు father's day అంటే ఏం చేయాలి ఏంటని. జస్ట్ విష్ చేయండి అమ్మా అంటే విష్ చేసేవారు. బట్ ఈ ఇయర్ అలా కాదు, ఈ ఇయర్ అయితే అలా కాదు, వాళ్ళకి అర్థమవుతుంది కొంచెం.
దు
ఫాదర్స్ డేకి మా డాడీకి ఏదైనా సర్ప్రైజ్ ఇవ్వాలని 10 డేస్ నుంచి వాళ్ళు ప్లాన్ చేస్తున్నారు. లాస్ట్కి ఈ కేక్ ప్యాన్ అయితే వర్కౌట్ అయింది.
The
night time video తీయడం అంటే అది చాలా కష్టం, ఎందుకంటే మనకి లైటింగ్ అసలు సరిగ్గా ఉండదు. చూడండి ఎంత బ్లాక్గా పడిపోతుందో అలాగే ఉంటుందన్నమాట వీడియో తీస్తే నైట్ టైం. అందుకే నైట్ టైం వీడియో ఎక్కువగా తీయను.
ఇ
ఇంకా కేక్ అయితే ఇదిగోండి ఎంత స్పాంజీగా ఎంత బాగుందో, చాలా టేస్టీగా ఉంది. అచ్చు బయట కొన్న కేక్ లాగానే ఉంది.
కేక్
కటింగ్ అప్పుడు ఈ బుడ్డోళ్ళు ఇద్దరు లేరనమాట, వాళ్ళ ఇంట్లో ఉన్నారు. తర్వాత మళ్ళీ తీసుకొచ్చాను, రండి బాబాయ్ కేక్ కట్ చేశారు, కేక్ తిందిరిగాని రండి అంటే అప్పుడు వచ్చారనమాట. వచ్చి వీళ్ళు కూడా తిన్నారు. పిన్ని చాలా బాగుంది పిన్ని, బాగా చేసావు పిన్ని అంటున్నారు. ఇలా ఇంట్లో ఏమన్నా చేసినప్పుడు చాలా బాగుంది బాగా చేసావు అని అంటే చాలు, చాలా సాటిస్ఫాక్షన్గా ఉంటుందన్నమాట. అప్పుడు వరకు పడ్డ కష్టం మొత్తం మర్చిపోతాము, చాలా హ్యాపీగా అనిపిస్తుంది అలా అంటే.
వాళ్ళు
అలా బాగుంది బాగుంది అని తింటుంటే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే నైట్ చాలా లేట్ అయింది, అయినా సరే నేను చేసి పెట్టాను. అంత టైర్డ్ అయిపోయినా సరే చేశాను. ఇంకా వాళ్ళు అనడంతో మొత్తం ఆ కష్టం అంతా మర్చిపోయాను అనమాట.
ఇక
ఇల్లు అయితే చాలా డర్టీ డర్టీగా ఉంది, ఎక్కడవి అక్కడ ఉన్నాయన్నమాట. చెప్పాను కదా ఈరోజు అసలు ఖాళీ లేదని. అవన్నీ అలా వదిలేసి ఫస్ట్ అయితే పిల్లల కోరిక తీర్చాలి, కేక్ ఖచ్చితంగా చేసి పెట్టాలని కేక్ అయితే చేసి పెట్టాను. ఇంకా వాళ్ళు చాలా ఐటమ్స్ అడిగారు, అంటే బిర్యానీ, చికెను ఇలా అడిగారు అనమాట. అవి కూడా చేశాను. ఎంత లేట్ అయినా సరే చేసి వాళ్ళకి పెట్టి తినేసి పడుకోవాలన్నట్టుగా ఒక డీల్ అనేది అలా మైండ్లో సెట్ చేసుకున్నా. సో అలాగే చేశాను.
ఇంకా
ఇంట్లో అమ్మమ్మ తాతయ్యలకి వీళ్ళందరికీ చిన్న చిన్న పీసెస్ అయితే కట్ చేసి ఇచ్చారు. అది ప్లేట్లో పట్టుకెళ్ళి ఇచ్చింది వాళ్ళకి తినమని, వాళ్ళు కూడా బాగుందన్నారు.
అండ్
ఈ వీడియో వచ్చేసి కేక్ కటింగ్కి ముందే అండి. అంటే మేము ఊరి నుంచి వచ్చిన తర్వాత అప్పుడు సరే మీతో టైం స్పెండ్ చేయలేదు కదా, పదండి బయటికి పదండి ఏమన్నా కొనిస్తాను అంటే వాళ్ళు వెళ్ళని ఈ ఐటమ్స్ అన్నీ కొనుక్కున్నారనమాట. మొత్తం ఇవన్నీ కొనుక్కుని వచ్చి ఇంటికి వచ్చి తిన్నారు. వంట చేయడానికి కూడా లేట్ అయినా సరే వాళ్ళకి కావాల్సినవి అన్నీ వండి పెట్టాను. వాళ్ళు అడిగిన మట్టికి ఏమీ వదలకుండా అన్నీ వండాను. చికెన్ కర్రీ వండుతున్నాను, ఇది ఇంకా ఉడుకుతూనే ఉంది. అలాగే బిర్యానీ కూడా చేశాను, వెజ్ బిర్యానీ చేశాను. కొంచెం రైస్ కూడా వండాను, ఎందుకంటే నైట్ టైం కదా అందుకు రైస్ వండాను. నెక్స్ట్ ఫిష్ కర్రీ కూడా చేశాను. ఎక్కువగా నైట్ టైం బిర్యానీ తినైతే మళ్ళీ ఏమైనా ప్రాబ్లం అవుతుందేమో అని అందుకే రైస్ కూడా వండాను. కొంచెం కేక్ అయితే మొత్తం అయిపోయింది, కొంచెం మాత్రమే మిగిలింది.
కేక్.
సో మా father's day ఇలా అయితే జరిగింది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. See you.